శ్రీమాత్రే నమః. ప్రతి ఉదయం మీరు వినే ఆ శబ్దమే శుభారంభానికి సంకేతం. స్వాగతం మిత్రులారా, మా ఛానల్కి కొత్తగా వచ్చిన వారందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం. మీరు కన్యా రాశి వారికి చెందినవారే అయితే ఈ వీడియో పూర్తిగా మీకోసమే. మన జీవితంలో జరిగే ప్రతి చిన్న మార్పుకు కారణం ఆ గ్రహాల గమనమే. వాటి ప్రభావం, వాటి శక్తి, వాటి దయ, ఇవన్నీ మన రాశి ఆధారంగా మన జీవితాన్ని మలుస్తుంటాయి. ఈరోజు మనం తెలుసుకోబోతున్నది కన్యా రాశి వారికి ముప్పై అక్టోబర్ పంతొమ్మిది వందల ముప్పై ఒక్క మరియు నవంబర్ ఒకటి తేదీల్లో గ్రహాలు ఏ విధంగా మారబోతున్నాయి, ఏ యోగాలు కలుగుతున్నాయి, ఏవి తప్పక అనుసరించాల్సిన జాగ్రత్తలు, ఏ ప్రయత్నాలు సత్ఫలితాలు ఇస్తాయి. ముఖ్యంగా ఈ మూడు రోజుల్లో కన్యా రాశివారు తమ జీవితంలో ఏమేమి మంచి మార్పులు చూడబోతున్నారు ఈ వీడియోలో మీరు వింటారు. గ్రహాల శక్తి ఎలా పనిచేస్తుందో, గజకేసరి యోగం, రుచక రాజయోగం మరియు కార్తీక పౌర్ణమి శివ అనుగ్రహం కన్యా రాశి జీవితాన్ని ఎలా మార్చబోతుందో అనేది పూర్తిగా స్పష్టంగా. కాబట్టి వీడియో చివరి వరకు తప్పక చూడండి. ఎందుకంటే మీరు కోల్పోతే ఒక చిన్న మాట కూడా పెద్ద మార్పుకు దారితీసే సూచన కావచ్చు. కాబట్టి మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే ఈ ఛానల్లో మీరు ప్రతిరోజు మీ రాశి ఫలితాలను మాత్రమే కాదు, గ్రహాల గమనాన్ని, యోగాల ప్రభావాన్ని, ఆధ్యాత్మిక పరిహారాలను కూడా వినిపించే అద్భుతమైన జ్యోతిష్య మార్గదర్శనం పొందుతారు. ఇప్పుడే మనం మొదలు పెడదాం ఈరోజు కన్యా రాశి ప్రత్యేక ఫలితాలను. బుద్ధుని దయతో మీ ఆలోచనలకు దిశ, మీ జీవితానికి వెలుగు లభించుగాక. కన్యా రాశివారు ఈ మూడు రోజులలో గ్రహాల అనుగ్రహం పొందడానికి తప్పక శివుని అలాగే బుద్ధుడిని ఆరాధించాలి. శివుడి ఆరాధన మనసులోని గందరగోళాన్ని తొలగిస్తుంది. బుద్ధుడి కృప ఆలోచనలకు స్పష్టత ఇస్తుంది. ఈ రెండు శక్తులు కలిసినప్పుడు జీవితం సాఫీగా సాగుతుంది. కాబట్టి ఈ వీడియోని చూసిన కన్యా రాశివారు ఓం నమః శివాయ లేదా శ్రీ బుద్ధాయ నమః అని కామెంట్ బాక్స్లో రాయండి. ఇలా కామెంట్ చేయడం అంటే కేవలం మాట కాదు, మీ రాశి శక్తిని ఆ దేవతతో అనుసంధానించే ఒక శుభ సంకేతం. కాబట్టి తప్పక కామెంట్ చేయండి. శివుడి కృపతో, బుద్ధుని దయతో మీ జీవితంలో శుభం, శాంతి, సిరి నిండుగాక. ఈ మూడు రోజుల వ్యవధిలో కన్యా రాశి వారికి బుధుడు, సూర్యుడు, శుక్రుడు ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు. బుధుడు మీకు అధిపతి గ్రహం కాబట్టి ఆలోచనలు చురుకుగా మారుతాయి. సూర్యుడు మీ పనులను ప్రకాశింపజేస్తాడు. శుక్రుడు మీ వ్యక్తిత్వానికి ఆకర్షణను జోడిస్తాడు. ప్రస్తుతం బుధుడు తులారాశిలో గోచరిస్తూ కన్యా రాశి వారికి లాభస్థానమైన పదవ గృహంపై ప్రభావం చూపిస్తున్నాడు. ఈ కారణంగా కెరీర్, వ్యాపారం, కొత్త అవకాశాల వైపు మిమ్మల్ని లాగుతాడు. ఈ మూడు రోజుల్లో కన్యా రాశివారు అచ్చంగా పర్ఫెక్షన్ అనే పదానికి అర్థం చూపించేలా ఉంటారు. బుధుడు ఈ మధ్య బలంగా ఉండడం వల్ల వీరి ఆలోచన తీరు చాలా స్పష్టంగా, లాజికల్గా మారుతుంది.
ఏ పనినైనా ప్లాన్ చేసుకుని దాని ప్రతి చిన్న భాగాన్ని కూడా సరిగ్గా అమలు చేయాలని ప్రయత్నిస్తారు. కొంచెం ఇతరుల తప్పులను కూడా వెంటనే గుర్తిస్తారు. కానీ ఈసారి ఆ విమర్శ ధోరణి కంటే సహనం ఎక్కువగా ఉంటుంది. వీరి లోపల చిన్నపాటి పోరాటం నడుస్తుంది. ఇదిలా చేయాలా, లేదంటే ఇంకా బాగా చేయగలనా అని తమతో తామే తర్కం చేసుకుంటారు. కానీ అదే వీరి బలం. ఈ రోజుల్లో వీరి ముఖంలో ఓ ప్రశాంతత కనిపిస్తుంది. అంతర్గతంగా ఎంతో ఆలోచనలో ఉన్నా బయటికి చూపేది మాత్రం క్రమశిక్షణ. చుట్టూ ఉన్నవారు వీరిని చూసి ఇవాళ చాలా బాగానే కూల్గా ఉన్నారు అనిపిస్తుంది. వాస్తవానికి లోపల వారు చాలా పనులు, బాధ్యతలు దృష్టిలో పెట్టుకుని ఉంటారు. కానీ వీరి మాట తూకం వేసి మాట్లాడుతారు. ఎవరిని బాధ పెట్టకుండా, కానీ తమ అభిప్రాయం మాత్రం స్పష్టంగా చెబుతారు. కుటుంబ జీవితంలో వీరు ఈ మూడు రోజుల్లో కొంచెం భావోద్వేగంగా మారవచ్చు. ముఖ్యంగా బుధుడు శుక్రుని ప్రభావంతో ప్రేమపూర్వకంగా వ్యవహరిస్తారు. భర్త లేదా భార్యతో ఉన్న చిన్న అపార్థాలను తామే ముందుకు వచ్చి సర్దుబాటు చేసుకుంటారు. తమలోని ఎగో ఈ రోజుల్లో కొంత తగ్గుతుంది. అది చాలా మంచి సూచన. తల్లిదండ్రుల పట్ల కూడా గౌరవం, కృతజ్ఞతా భావం బలపడుతుంది. స్నేహితుల మధ్య వీరు ఈ రోజుల్లో ఆలోచనాత్మకంగా కానీ సహాయభావంతో ఉంటారు. ఎవరైనా సమస్య చెబితే దాన్ని ఇలా పరిష్కరించవచ్చు అని సమాధానం ఇవ్వడానికి వెనకాడరు. కొంచెం కౌన్సిలర్ లాగా మారిపోతారు. పని విషయంలో ఇవాళ, రేపు, ఎల్లుండి ఈ మూడు రోజులు చాలా ఫోకస్డ్గా ఉంటారు. వీరి మనసు చిన్న విషయాలపై చిక్కుకోవడం తగ్గి పెద్ద లక్ష్యాల వైపు మళ్లుతుంది. దాంతో ఉత్పత్తి సామర్థ్యం, ప్రొడక్టివిటీ పెరుగుతుంది. ఈ కాలంలో కన్యా రాశివారు తమ రూపం, దుస్తులు, మాట్లాడే తీరు, శరీర భాష అన్నిట్లోనూ ఒక మార్పు చూపుతారు. శుక్రుని దృష్టి వల్ల వీరు మరింత ఆకర్షణీయంగా కనిపిస్తారు. తమ ఆలోచనలు, ప్రణాళికలు కూడా పాజిటివ్ దిశగా ఉంటాయి. అయితే వీరి మనసు కొంచెం ఓవర్ థింకింగ్ వైపు వెళ్లే అవకాశం ఉంది. చిన్న విషయాన్నే ఎక్కువగా ఆలోచించవచ్చు. కాబట్టి ఆలోచనల కంటే అనుభవం మీద నమ్మకం ఉంచుకోవాలి. ఆర్థిక పరంగా ఈ రోజుల్లో వీరు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తారు. దేనిలో పెట్టుబడి పెట్టాలో, దేనిని వదలాలో సరిగ్గా అంచనా వేస్తారు. వ్యాపారం చేసేవారు కొత్త అవకాశాల గురించి ఆలోచించవచ్చు, కానీ రిస్క్ తీసుకునే ముందు మరొకసారి పరిశీలిస్తారు. ఆధ్యాత్మికంగా కూడా ఈ రోజుల్లో వీరు కొంచెం లోతైన ప్రశ్నలపై ఆలోచించవచ్చు. నా జీవితం దిశ ఏంటి? నేను చేస్తున్న పని నిజంగా విలువైనదేనా అనే ఇంట్రోస్పెక్షన్ వీరి మనసులో జరుగుతుంది. అది వీరి జీవితానికి దిశ చూపించే ఆలోచన అవుతుంది. మొత్తానికి ఈ మూడు రోజులు కన్యా రాశి వారికి అంతరంగ శాంతి, బాహ్య విజయం రెండింటినీ తీసుకురాబోతున్నాయి.
వీరికి మాటలలో మాధుర్యం, ఆలోచనల్లో తెలివి, చర్యల్లో క్రమశిక్షణ ఈ మూడు కలిసి వారిని ప్రత్యేకంగా నిలబెడతాయి. వీరు ఈ సమయంలో తీసుకునే నిర్ణయాలు చాలా ఆలోచనాత్మకంగా, భవిష్యత్ దృష్టితో ఉంటాయి. సింపుల్గా చెప్పాలంటే కన్యా రాశివారు ఈ మూడు రోజుల్లో మనసులో స్పష్టత, చేతల్లో సృజనాత్మకత, మాటల్లో మాధుర్యం కలిగిన వ్యక్తులుగా మారుతారు. ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒక్క తేదీలలో గురుడు మరియు చంద్రుడు పరస్పర సమసప్తక దృష్టిలోకి వస్తారు. ఈ దృష్టి కారణంగా గజకేసరి యోగం ఏర్పడుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం గజకేసరి యోగం అనేది ఎంతో శక్తివంతమైన రాజయోగం. కర్కాటక రాశిలో ఉచ్చస్థితిలో ఉన్న గురువుకు మకర రాశిలో ఉన్న చంద్రునికి పరస్పర దృష్టి ఏర్పడడం వల్ల ఈ యోగం అత్యంత ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ యోగం వలన వ్యక్తి జీవితంలో గౌరవం, ఐశ్వర్యం, విజయం, సంతోషం వంటి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ మూడు రోజుల కాలంలో మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే పనులు, ప్రారంభించే కార్యక్రమాలు తక్కువ సమయంలోనే మంచి ఫలితాలను ఇస్తాయి. గురువు అనుగ్రహంతో అదృష్టం మీ పక్షాన నిలుస్తుంది. ఈ గజకేసరి యోగం సమయంలో కన్యా రాశి వారికి రాజపూజ్యాలు లభిస్తాయి. మీ కృషికి గుర్తింపు వస్తుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు ఇది అత్యంత శుభప్రదమైన కాలం. అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. పదోన్నతి పొందే అవకాశం ఉంటుంది. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ లాభం కలుగుతుంది. పాత పనులు పూర్తవుతాయి. ఆస్తుల విలువ పెరుగుతుంది. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు కుదురుతాయి. శత్రువుల నుండి ఎదురైన ఇబ్బందులు తగ్గుతాయి. శుభవార్తలు వరుసగా వస్తాయి. గురువు దృష్టి కారణంగా ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. మీ ఆదాయం పెరుగుతుంది. అనుకోని ధన లాభాలు కలుగుతాయి. విద్యార్థులు ఈ కాలంలో ప్రత్యేక ఫలితాలు సాధిస్తారు. చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. పరీక్షల్లో మంచి మార్కులు వస్తాయి. మీరు చేసిన కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. శారీరక, మానసిక ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థికపరంగా బలం పెరుగుతుంది. కుటుంబంలో సౌఖ్యం నెలకొంటుంది. దంపతుల మధ్య అనుబంధం బలపడుతుంది. మీరు సంతోషకరమైన మానసిక స్థితిలో ఉంటారు. ఇక అక్టోబర్ ఇరవై ఏడున కుజుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశించాడు. ఈ రాశిలో కుజుడు ఉచ్చ స్థితిలో ఉండటంతో రుచక రాజయోగం ఏర్పడింది. ఈ రుచక రాజయోగం కూడా కన్యా రాశి వారికి చాలా మేలు చేస్తుంది. ఈ రోజు నుంచి నలభై రోజుల పాటు ఈ యోగం ప్రభావం కొనసాగుతుంది. కుజుడు శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని పెంచే గ్రహం కనుక ఈ కాలంలో మీరు తీసుకునే నిర్ణయాలు సఫలమవుతాయి. వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. ఆస్తి వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. కొత్త పెట్టుబడులు మంచి ఫలితాలు ఇస్తాయి. ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎక్కువ లాభాలను పొందుతారు. వైవాహిక జీవితంలో సంతోషం ఉంటుంది. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. ప్రేమ జీవితంలో కొత్త ఆశలు మెదులుతాయి. విద్యార్థులకు చదువులో విజయాలు, కెరీర్ మార్పుల్లో శుభ ఫలితాలు ఉంటాయి. మొత్తం మీద ఈ రుచక రాజయోగం మీ జీవితంలో కొత్త శుభద్వారాలను తెరుస్తుంది.
డిసెంబర్ ఏడున కుజుడు రాశి మార్పు చేసే వరకు ఈ యోగం శక్తివంతంగా కొనసాగుతుంది. కార్తీక మాసం ప్రారంభమవడంతో ఈ కాలం మరింత పవిత్రమైంది. కార్తీక మాసం శివునికి అత్యంత ప్రీతికరమైనది. ఈ మాసంలో శివుని ఆరాధిస్తే కష్టాలు తొలగా సుఖశాంతులు కలుగుతాయని నమ్మకం. ఈ ఏడాది కార్తీక పౌర్ణమి నవంబర్ ఐదున వస్తోంది. ఈ పౌర్ణమి చాలా విశిష్టమైనది. ఈ రోజున శివుడు, విష్ణువు ఇద్దరిని పూజిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. కన్యా రాశివారు కార్తీక పౌర్ణమి నాడు శివకేశవులను పూజించడం, పేదలకు వస్త్రాలు దానం చేయడం ద్వారా పుణ్యం పొందుతారు. ఇలా చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగా సిరి సంపదలు పెరుగుతాయి. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం అక్టోబర్ ఇరవై తొమ్మిదిన బుధవారం గణేశుడిని ఆరాధించడం కూడా శుభప్రదం. గణపతిని పూజించడం వలన ధనం, శ్రేయస్సు, అడ్డంకుల నివారణ లభిస్తాయి. ఈరోజు కన్యా రాశివారు కష్టపడి పనిచేస్తారు. ఫలితాలు ఊహించిన దానికంటే మెరుగ్గా ఉంటాయి. టీం వర్క్లో విజయం సాధిస్తారు. పాత స్నేహితుడిని కలుసుకునే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు కొంత సమయం మీకోసం కేటాయించండి. సంగీతం వినడం, చదవడం, ధ్యానం చేయడం మీకు మానసిక ప్రశాంతత ఇస్తాయి. రోజు ప్రారంభం సాధారణంగా ఉన్నా మధ్యాహ్నం తర్వాత పనులు వేగంగా పూర్తి అవుతాయి. మీ కృషి గుర్తించబడుతుంది. అధికారులు, సీనియర్లు మీ పనిని ప్రశంసిస్తారు. పాత స్నేహితుల పరిచయం సంతోషాన్ని ఇస్తుంది. అయితే నిద్రలేమి కారణంగా అలసట ఉండే అవకాశం ఉంది కాబట్టి విశ్రాంతి తీసుకోండి. పెద్ద నిర్ణయాలు తీసుకునే ముందు ఆలోచన చేయండి. ఇక ఇప్పుడు మరో ముఖ్యమైన యోగం గురించి. శుక్రుడు ప్రస్తుతం ధనస్థానంలో ఉన్నాడు. శుక్రుడు ఒకటి, నాలుగు, ఏడు, పది స్థానాల్లో ఉచ్చ లేదా స్వస్థానంలో సంచారం చేస్తే మాలవ్య మహాపురుష యోగం ఏర్పడుతుంది. ఈ యోగం ఏర్పడినప్పుడు ఊహించని అభివృద్ధి జరుగుతుంది. కన్యా రాశి వారికి ఈ యోగం మహాభాగ్య యోగంగా పరిణమిస్తుంది. ధనస్థానంలో ధనాధిపతి శుక్రుడు ఉండడం వల్ల మీకు ఆకస్మిక ధన లాభాలు కలుగుతాయి. పెట్టుబడుల ద్వారా లాభాలు వస్తాయి. షేర్లు, స్పెక్యులేషన్లు మంచి ఫలితాలు ఇస్తాయి. ఉద్యోగంలో వేతనం పెరుగుతుంది. ప్రమోషన్ అవకాశాలు వస్తాయి. వ్యాపారంలో రాబడులు అంచనాలను మించుతాయి. మీ సూచనలు, ఆలోచనలు అధికారులకు నచ్చుతాయి. కొందరికి పెళ్లి సంబంధమైన శుభవార్తలు కూడా రావచ్చు. మొత్తం మీద అక్టోబర్ చివరి వారంతో ప్రారంభమే డిసెంబర్ ఏడు వరకు ఉండే ఈ కాలం కన్యా రాశి వారికి బంగారు సమయం. గురు, చంద్రుడు, కుజుడు, శుక్రుడు ఈ నలుగురు గ్రహాల అనుకూల ప్రభావం మీ జీవితంలో విజయాలు, ధనం, గౌరవం, సుఖశాంతులు తీసుకువస్తుంది. మీరు ధైర్యంగా ముందుకు సాగండి. ఎందుకంటే ఈ సమయమే మీ జీవితంలో మార్పు రాయబారంగా నిలుస్తుంది.
మొదటి రోజు నవంబర్ ముప్పై ఉదయం నుంచి మీలో ఉత్సాహం, చురుకుదనం, స్పష్టత పెరుగుతుంది. మీరు ఎప్పటి నుంచో ఆలస్యం చేస్తున్న పనులు ఈ రోజు మొదలు పెట్టేందుకు అద్భుత సమయం. ముఖ్యంగా ఆఫీస్లో ఉన్నవారికి లేదా బిజినెస్ డీల్స్ ముగించేవారికి మంచి విజయ సూచనలుంటాయి. అయితే మధ్యాహ్నం తర్వాత ఒక చిన్న గందరగోళం కలగవచ్చు. అది కుటుంబ సభ్యులతో చిన్న మాట తగాదాలు లేదా ఆఫీసులో అనవసర దృష్టి మళ్లింపులు కావచ్చు. కానీ మీరు సహనంగా, బుద్ధిమంతంగా స్పందిస్తే అది మీకు మరింత గౌరవం తెస్తుంది. డిసెంబర్ ఒకటవ తేదీ రోజు కన్యా రాశి వారికి శుభయోగం ఏర్పడే అవకాశం ఉంది. చంద్రుడు ధనుస్సు రాశిలో ఉండడం వల్ల మీ నాలుగవ గుహాన్ని చూసి గుహసుఖం పెరుగుతుంది. ఇంట్లో సంతోష వాతావరణం ఉంటుంది. పిల్లల విషయాల్లో ఆనందం కలుగుతుంది. కొందరికి కొత్త వాహనం కొనుగోలు లేదా ఇంటికి సంబంధించిన కొత్త నిర్ణయం తీసుకునే సూచనలు ఉంటాయి. విద్యార్థులకు ఇది ఉత్తమ సమయం. చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకునే ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. పెండింగ్లో ఉన్న పరీక్షలు, ప్రాజెక్టులు, ఉద్యోగ ఇంటర్వ్యూలు ఈ రోజు అనుకూలంగా ఉంటాయి. డిసెంబర్ రెండవ తేదీ రోజు మాత్రం కొంచెం జాగ్రత్త అవసరం. శని గ్రహం మీపై సవతి దృష్టి వేస్తున్నందున మానసిక ఒత్తిడి లేదా అలసట ఉండొచ్చు. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ఎవరికైనా అప్పు ఇవ్వాలనుకుంటే లేదా పెద్ద ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఆలోచించి చేయండి. కానీ ఆధ్యాత్మికంగా ఇది శ్రేష్టమైన రోజు. శ్రీ సరస్వతీదేవి లేదా దుర్గాదేవి ఆరాధన మీ మనసుకు శాంతి ఇస్తుంది. కన్యా రాశివారు చాలా వివేకశీలులు, శ్రద్ధగలవారు, వివరాలపై దృష్టి పెట్టే వ్యక్తులు. వీరు ఏ పని చేసినా సరిగ్గా చేయాలనుకునే స్వభావం కలవారు. తక్కువ మాటలు, ఎక్కువ పనులు, ఇదే వీరి మంత్రం. ఇతరులకు సహాయం చేయడంలో వీరు ముందుంటారు, కానీ తామే ఒంటరిగా బాధపడతారు. సత్యానికి, క్రమశిక్షణకు కట్టుబడి ఉంటారు. చిన్న విషయాల్లో కూడా లోపాలను గుర్తించగల దృష్టి వీరికి ఉంది. కానీ కొన్నిసార్లు అదే ఎక్కువ విశ్లేషణ చేసే స్వభావం వీరిని ఆందోళనకు గురిచేస్తుంది. ఈ మూడు రోజుల్లో కూడా ఈ లక్షణాలు స్పష్టంగా బయటపడతాయి. పరిసరాలు ఎటువంటి గందరగోళం కలిగించినా మీరు బుద్ధితో తేల్చేస్తారు. ఎవరి సహాయం లేకుండా మీ నిర్ణయాలతోనే పెద్ద ఫలితాలు సాధిస్తారు. అక్టోబర్ ముప్పై గురు చంద్రుల గజకేసరి యోగ ప్రభావం. ఉదయం నుంచే మీలో ఒక ఉత్సాహం, ప్రేరణ కనిపిస్తుంది. చాలా రోజులుగా చేయలేకపోయిన పనులను ఈ రోజు ఒకేసారి పూర్తి చేయాలనే తపన ఉంటుంది. కార్యాలయంలో ఉన్నవారికి ఇది ఉత్తమమైన రోజు. మీ ప్రతిభను చూపే అవకాశం లభిస్తుంది. పై అధికారులు మీ పనిని గమనించి ప్రశంసిస్తారు. ముఖ్యంగా విద్య, మీడియా, టెక్నికల్ రంగాల్లో ఉన్న కన్యా రాశివారు కొత్త స్థాయికి చేరుకుంటారు. వ్యాపారవేత్తలకు ఇది ఒప్పందాల రోజు.
పాత కస్టమర్లతో మళ్లీ బంధం బలపడుతుంది. బుధుని దృష్టి కారణంగా కొత్త ఆలోచనలు, మార్కెటింగ్ వ్యూహాలు ఫలితాలను ఇస్తాయి. కుటుంబంలో శాంతి నెలకొంటుంది. పెద్దవారి మాటల్లో గౌరవం ఉంటుంది. ప్రేమలో ఉన్నవారికి బంధం మరింత గాఢమవుతుంది. దూరంగా ఉన్న వ్యక్తి నుండి శుభవార్త వస్తుంది. ఆర్థిక పరంగా కూడా ఈరోజు లాభదాయకం. అనుకుని రూపాయలు చేతిలోకి వస్తాయి. ఆరోగ్యపరంగా స్వల్ప అలసట తప్ప పెద్ద సమస్య ఉండదు. శుభ ప్రారంభం కావాలంటే ఉదయం పసుపు రంగు దుస్తులు ధరించి మీ ఇష్టదేవతకు దీపం వెలిగించడం శ్రేయస్కరం. ఈరోజు కన్యా రాశి వారికి చాలా శుభప్రదమైన గ్రహస్థితులు కనిపిస్తున్నాయి. కర్కాటక రాశిలో ఉన్న బృహస్పతి గురువు మీ పంచమ స్థానంలో ఉన్న చంద్రుడిపై సమసప్తక దృష్టిని ఏర్పరుస్తూ గజకేసరి యోగంను కలిగిస్తున్నాడు. ఈ యోగం కన్యా రాశి వారికి అత్యంత శుభప్రదం. ఆధ్యాత్మిక బలం, జ్ఞానవృద్ధి, ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఇదే సమయంలో మకర రాశిలో ఉన్న బుధుడు మీ రాశి అధిపతిగా శక్తివంతమైన స్థితిలో ఉన్నాడు. దీనివల్ల మీ నిర్ణయ శక్తి, కమ్యూనికేషన్ స్కిల్స్ పట్ల ఇతరులలో గౌరవం పెరుగుతుంది. శుక్రుడు తుల రాశిలో ఉండటం వల్ల కుటుంబ సంబంధాలపై ప్రేమ, ఆప్యాయత పెరుగుతుంది. వ్యాపారం చేసేవారికి ఇది భాగస్వామ్య లాభాల సమయం. సూర్యుడు తుల రాశిలో ఉండటం వల్ల కొంత ఆత్మనిగ్రహం అవసరం ఉంటుంది. అహంభావం ప్రదర్శిస్తే అవకాశాలు చేజారవచ్చు. ఈరోజు కుజుడు వృశ్చిక రాశిలోకి ప్రవేశించి రుచక రాజయోగాన్ని ప్రారంభిస్తున్నాడు. ఈ యోగం మీ మూడవ స్థానంలో శక్తివంతమైన ధైర్యాన్ని ఇస్తుంది. కన్యా రాశివారు ఈరోజు కొత్త ఆలోచనలు ఆచరణలో పెట్టగలరు. ముఖ్యంగా విద్యార్థులు మరియు క్రియేటివ్ ఫీల్డ్లో ఉన్నవారు మంచి ఫలితాలు పొందుతారు. శని కుంభరాశిలో తన సొంత స్థితిలో ఉండి మీ ఆరు స్థానాన్ని దృష్టి చేస్తూ క్రమశిక్షణను నేర్పుతున్నాడు. మొత్తంగా ఈరోజు గజకేసరి యోగం, రుచక రాజయోగం కలిసి శుభవార్తల వర్షం కురిపించే రోజు. అక్టోబర్ ముప్పై ఒకటి బుధ శుక్రుల మైత్రి దృష్టి, ఆర్థిక స్థిరత్వం. ఈరోజు మీరు చేసే ప్రతి పని మీకు సంతృప్తిని ఇస్తుంది. ఉద్యోగంలో సహచరులతో ఉన్న చిన్న చిన్న విభేదాలు తగ్గిపోతాయి. మీ మాటల్లో మాధుర్యం పెరుగుతుంది. మీరు ఎవరినైనా ప్రభావితం చేయాలంటే ఇది సరైన సమయం. వ్యాపారవేత్తలకు కొత్త భాగస్వామ్యం ఆలోచనలోకి రావచ్చు. శుక్రుని అనుకూలత వల్ల fashion, beauty, interior design, social media రంగాలకు చెందిన వారు మంచి లాభాలను పొందుతారు. కుటుంబంలో చిన్నపాటి వేడుకలు జరగవచ్చు లేదా పాత బంధువులతో కలుసుకునే అవకాశం ఉంటుంది. మీ ఇంట్లో స్త్రీలు అదృష్టదాయక పాత్ర పోషిస్తారు. ప్రేమ జీవితంలో సంతోషకరమైన పరిణామాలు చోటు చేసుకుంటాయి. మీరు ఎదురుచూస్తున్న వ్యక్తి నుండి సమాధానం రావచ్చు. ఆరోగ్యపరంగా కొంచెం మానసిక అలసట, ఒత్తిడి ఉన్న సాయంత్రానికి ప్రశాంతత వస్తుంది. ఆధ్యాత్మికంగా కూడా ఇది ఒక చైతన్య దశ. బుధుడు శుక్రుడి సమతుల్యత వల్ల మీ మాటలు మంత్రంలా పనిచేస్తాయి. రాజకీయ రంగంలో ఉన్నవారు కూడా ఈరోజు సమతుల్య నిర్ణయాలు తీసుకోవచ్చు. కొత్త వ్యూహాలు ఆమోదం పొందే అవకాశం ఉంది. రాత్రివేళ చంద్రమౌళి శివుడికి పాలు లేదా నీటితో అభిషేకం చేస్తే మనసుకు శాంతి వస్తుంది. ఈరోజు గ్రహస్థితులు మిమ్మల్ని మరింత సమతుల్యంగా, ఆత్మవిశ్వాసంతో నింపుతాయి. బుధుడు మకర రాశిలో స్వశక్తిగా ఉండి శుక్రుడిపై మైత్రి దృష్టి వేస్తున్నాడు. దీనివల్ల బుధ శుక్రమైత్రి యోగం ఏర్పడుతుంది. ఈ యోగం కన్యా రాశి వారికి ఆర్థికపరమైన స్థిరత్వం, బిజినెస్లో లాభాలు, కళాత్మకతలో పెరుగుదల తీసుకువస్తుంది. ఉద్యోగవేత్తలకు ప్రమోషన్ లేదా కొత్త బాధ్యతలు రావచ్చు. విద్యార్థులకు ఏకాగ్రత పెరుగుతుంది. సూర్యుడు తులరాశిలో ఉన్నప్పటికీ గురుడు కర్కాటక రాశి నుంచి అతనిపై శుభదృష్టి వేస్తున్నాడు. దీని వలన బ్రహ్మ యోగం అనే చిన్న శుభయోగం ఏర్పడుతుంది. దీని ప్రభావంతో మీరు తీసుకునే నిర్ణయాలు సానుకూలంగా మారతాయి. రాహు మీ ఏడవ స్థానంలో ఉండడం వల్ల వ్యాపార భాగస్వామ్యాల విషయంలో కొంత అప్రమత్తత అవసరం. ఎందుకంటే ఇతరుల మాటలపై ఆధారపడకూడదు. శని తన సొంత స్థితిలో కుంభరాశిలో ఉండి మీ ఆరవ స్థానాన్ని బలపరుస్తున్నాడు. దీని వలన మీరు శత్రువులను అధిగమించగలరు. న్యాయపరమైన విషయాల్లో మీకు గెలుపు వస్తుంది. కుజుడు వృశ్చిక రాశిలో రుచక రాజయోగంతో ధైర్యాన్ని, కృషి శక్తిని పెంచుతాడు. ఈరోజు మీకు ఒక మానసిక, భౌతిక సమతుల్యత కలిగిన శుభదినం. మీ ప్రతిభను చాటుకునే అవకాశం లభిస్తుంది. నవంబర్ ఒకటి చంద్ర కుజ సంయోగం ఫలప్రాప్తి సమయం. ఉదయం నుంచే మీరు చేయాల్సిన పనులపై దృష్టి సారిస్తారు. మీరు చేసిన ప్రతి కృషికి ఫలితం క్రమంగా వస్తుంది. ఉద్యోగ రంగంలో మీ సహచరులు, పైవారు మీరు నమ్మదగిన వ్యక్తి అని గుర్తిస్తారు. ముఖ్యంగా బడ్జెట్, ఫైనాన్స్, గవర్నమెంట్ సెక్టార్లలో ఉన్నవారికి ఇది ఫలితాల సమయం. వ్యాపారవేత్తలకు ఇది కొంత ఒత్తిడితో కూడిన రోజు అయినా పెద్ద ఒప్పందాల దిశగా అడుగులు వేస్తారు. ఆర్థికంగా కొంత డబ్బు బయటకు వెళ్లినా అదే భవిష్యత్తులో లాభం అవుతుంది. కుటుంబ పరంగా పెద్దవారి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టాలి. దూర ప్రయాణాలకు ఇది అనుకూలం కాదు. ప్రేమలో ఉన్నవారికి బంధం మరింత పటిష్టం అవుతుంది. కానీ కమ్యూనికేషన్ క్లియర్గా ఉండాలి. రాజకీయంగా ఉన్నవారికి ఇది నిర్ణయాత్మక దశ. మీ మాటలు ఈ రోజు ప్రభావం చూపుతాయి. ఆధ్యాత్మికంగా కూడా ఇది శ్రేయస్కరం. శని ప్రభావం ఉన్న రోజుల్లో శనేశ్వరుడి సన్నిధిలో నెయ్యి దీపం వెలిగించి ప్రార్థిస్తే దోషాలు తగ్గి శుభ ఫలితాలు పెరుగుతాయి. సాయంత్రం తరువాత అనుకోని వ్యక్తి సహాయం మీ జీవితంలో మార్పును తెస్తుంది. పాత సమస్యకు పరిష్కారం లభిస్తుంది. మీరు ఈ రోజు తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీ కెరీర్ను నిలబెడుతుంది. ఈ రోజు చంద్రుడు వృశ్చిక రాశిలో కుజుడితో సంయోగం ఏర్పరుస్తూ మీ మూడవ స్థానాన్ని బలపరుస్తాడు. ఈ సంయోగం వల్ల చంద్ర కుజ యోగం కలిగే మీలో ధైర్యం, స్ఫూర్తి, చురుకుదనం పెరుగుతాయి. మీరు అనుకున్న పనులను సాధించే శక్తి ఈ రోజు మీలో ఉంటుంది. బృహస్పతి తన ఉచ్చస్థితి కర్కాటక రాశి నుంచి ఈ సంయోగంపై శుభదృష్టి వేస్తూ గజకేసరి యోగంని మరింత బలపరుస్తున్నాడు. దీని వలన మీరు తీసుకునే ప్రతి ప్రయత్నం ఫలప్రదమవుతుంది. కుటుంబ సంబంధాలు మరింత బలపడతాయి. వివాహ జీవితంలో సంతోషం ఉంటుంది. ఉద్యోగవేత్తలకు ఇది నిర్ణయాత్మక దినం. ఉన్నతాధికారులతో మీ మాట బలంగా నిలుస్తుంది. వ్యాపారం చేసేవారికి పెద్ద ఆర్డర్లు రావచ్చు.
ముఖ్యంగా కొత్త క్లయింట్లు చేరే అవకాశం ఉంది. ఆరోగ్య పరంగా శక్తివంతంగా ఉంటారు, కానీ చిన్న అలసట, నిద్రలేమి ఉండవచ్చు కాబట్టి విశ్రాంతి తీసుకోవడం మంచిది. శని తన స్థితి నుంచి మీ ఆరవ స్థానం దృష్టి చేస్తూ క్రమశిక్షణ, బాధ్యత భావాన్ని పెంచుతాడు. శుక్రుడు తుల రాశిలో ఉండటం వల్ల సౌందర్యం, ఆకర్షణ పెరుగుతుంది. ఈరోజు రుచక రాజయోగం, చంద్ర కుజ సంయోగం వల్ల మీరు ఎదురుచూసిన ఫలితాలు లభిస్తాయి. ఈ మూడు రోజులు కన్యా రాశి వారికి మూడు భిన్న దశలు చూపిస్తున్నాయి. మొదటి రోజు బుధుని శక్తితో ప్రగతి ప్రారంభమవుతుంది. రెండో రోజు శుక్రుని కృపతో మనసు సంతోషం పొందుతుంది. మూడవ రోజు శనిగ్రహ ప్రభావంతో క్రమశిక్షణ, ఫలితం దిశగా ప్రయాణం ప్రారంభమవుతుంది. ఈ దినాలు మీకు జీవితంలో ఒక చిన్న మలుపు లాంటివి. మీరు చేసే ప్రతి మంచి పనికి ఫలితం తప్పక వస్తుంది. కానీ విశ్వాసం, శాంతి, క్రమశిక్షణను వదలకండి. బుధ, శుక్ర, శని త్రిగ్రహ అనుగ్రహం ఇప్పుడు కన్యా రాశి వారికి మెల్లగా అదృష్ట ద్వారం తెరవబోతుంది.